Good morning.
Good morning.
Excuse me.
Excuse.
అగ్గిపెట్టుందా?
లేదు, లైటర్ ఉంది.
Thank you.
పొద్దున్నే ఓసి కేసు.
లలిత రాలేదేమిటి?
కాపురానికి వెళ్ళింది.
అబ్బా, బ్యాడ్ లక్. మరి మన అబ్బా, ఇంకా బ్యాడ్ లక్.
కడుపుతో ఉంది.
పెళ్ళై 3 నెలలుగా అయింది.
వాళ్ళ ఆయనకి ఉద్యోగం లేదట, అదే పని మీద ఉన్నాడు పాపం.
ఓహో, Hi baby.
Hi Hi.
hi. నన్ను చూసి నవ్వింది.
తమ బొంద. ఆ పిల్ల ఈ పిల్లవాడిని చూసి నవ్వింది.
కాదురా, నన్ను చూసి నవ్విందిరా.
కాదండి, నన్ను చూసి నవ్వింది.
ఒరేయ్, వయసులో పెద్దవాడిని, నాకు వదిలేరా.
ఇది చాలా అన్యాయం డాడీ. బయటకు వచ్చినప్పుడు ఫ్రెండ్లీగా ఉండాలంటావు, అసలు విషయానికి వచ్చేటప్పుడు పెద్ద చిన్న తేడా చెప్పి ఛాన్స్ కొట్టేయడానికి ట్రై చేస్తావు.
హాయ్ సుందరి, అందాలన్నీ చిందులేస్తున్నాయి, కొంచెం పొందిగ్గా అన్నాడు.
Shut up you fool.
Dialogue మీది, చివాట్లు నాకా.
వయసులో అడ్వాంటేజ్ అదేరా. ఒరేయ్, కన్నుగుట్టిన రెస్పాన్స్ లేదేమిట్రా?
అసలే సైటు, అందులో నల్ల కళ్ళద్దాలు ఎలా కనిపిస్తుంది డాడీ?
ఓహో, అదా. రే, ఎవరో కొత్త శాలిటీ వస్తుంది చూసావా? హాయ్ హాయ్, భలే రెస్పాన్స్ ఇచ్చింది రా, రెస్పాన్స్ ఇచ్చింది.
కనిపిస్తాను.
ఒరేయ్, నువ్వు వెళ్ళి పెళ్ళి అయిందో లేదో అడ్రస్ ఏమిటో కొంచెం కనుక్కున్నారు.
రెస్పాన్స్ ఇచ్చిందిగా, ఇటే వస్తుంది, నువ్వే అడుగు.
ఏమండి, మీకు ఇంకా పెళ్లి కాలేదు కదా?
అయిందండి ఒకే ఒకసారి.
మీ అమ్మరోయ్.
ఆ విషయం నాకు ముందే తెలుసు. అంతేకాదమ్మా, నువ్వు కాఫీ ఇచ్చి పంపించావు కదా, ఫ్లాస్క్ లో విస్కీ ఉంది.
పిల్లల్ని చక్కగా చదువుకో బాబు, గుడికి వెళ్ళు బాబు అని ఎవరన్నా చెప్తారు. కానీ ఇలా తాగు బాబు, ఆడపిల్లల్ని అల్లరి చేయి బాబు అని ఏ తండ్రి చెప్పడు.
కానీ ఈ తండ్రి చెప్తాడు. ఎందుకో తెలుసా? ఈ కాలం పిల్లలు ఎలాగూ తాగక మానరు, తిరక్క మానరు. అందుచేత ఎంత తాగితే మనం బాడీని కంట్రోల్ చేసుకోగలం, ఏ అమ్మాయిని అల్లరి చేస్తే మన స్టేటస్ నిలబడుతుంది అనేది వారికి తెలియచెప్పడం తండ్రిగా నా ధర్మం కదరా.
అప్పుడే తండ్రి ధర్మాలు నాకు తెలియదు.
ఎందుకు తెలియదురా? నేర్పుతున్నారుగా మీ నాన్నగారు. ఒక్కగానొక్క కొడుకువి, నిన్ను కాపాడుకోలేకపోతున్నాను.
నమస్తే నమస్తే. చూసావా, మంత్రి గారికి స్వాగతం చెప్పినట్టు ఎట్టా స్వాగతం చెప్తున్నారు. దిగు సిట్టో, ఇదే మా సామ్రాజ్యం. దీనికి మా ప్రభువే చక్రవర్తి. అల్లది గది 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 గదిగో అదే మా కోట.
అన్నయ్య అన్నయ్య, నాన్నేడి తీసుకురాలేదా?
ఇవాళ స్టేషన్ మూసేశారా? సెలవిస్తే నీ బడి మూసేస్తారు చూసావా? అలాగే స్టేషన్ మూసేశారు. తీయగానే తీసుకొస్తానే.
నిజంగా తీసుకొస్తావా? సరే.
ఆ కుర్రాడి తండ్రి మాతోనే ఉండేవాడు. పోలీసులు అతన్ని తీసుకెళ్లి జైల్లో కొట్టి చంపేశారు.
ఆ సంగతి ఆ కుర్రోడికి చెప్పడానికి వాళ్ళ అమ్మకు నోరు లేదు, ఆ తల్లి మూగది.
నోరున్న మాకు చెప్పడానికి ధైర్యం చాలటం లేదు.
ఎవరు వాళ్ళు? ఎందుకలా కొట్టుకుంటున్నారు?
మావాడే చిన్నగాడు, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు కదా, అందుకే దెబ్బలు తింటున్నాడు.
పోలీస్ వేషమా?
టోపీ లాఠీ. ఒకవేళ పోలీసులు లాఠీ చార్జీ చేస్తే ఎట్ట ఎదురు తిరగాలో అదంతా ఇప్పుడు రిహార్సలింగ్ చేస్తున్నారనమాట.
పోలీసులు ఎందుకు కొడతారా?
బస్సులు తగలబెట్టి ఆఫీసులు నాశనం చేస్తే లాఠీ చార్జీ చేయక లడ్డూలు పంచి పెడతారా? అయినా మన చిన్నగాడేం తక్కువడు కాదు. ఓసారి పోలీసులు నిజంగానే లాఠీ చార్జ్ చేసినప్పుడు కాలు ఎరగొడితే ఇరిగిన కాలు చేత్తో పట్టుకుని పరిగెత్తుకొచ్చేసాడు. వస్తా వస్తా నైస్గా పోలీసు టోపీ ఎత్తుకొచ్చాడు. తీరా ఇక్కడికి వచ్చాక చూస్తే టోపీలో తలకాయ ఉంది. మనకెందుకు, ఇచ్చేసాం. నువ్వు పద. కంగారు పడక సెట్రు, మనయే ఎత్తుకొచ్చిన బాపతు. ఎటు మేము లేం కదా అని కోళ్ళకి కుక్కలకి ఇచ్చాం.
మరి మీరెక్కడుంటారు?
మనకి ఇదేం సరిపోద్ది, ఎప్పుడు రోడ్ల మీదే.
మీ పిల్లలు, భార్య?
సిసి బెమ్మచారులు. నేనే కాదు, మా నాయన బెమ్మచారి, మా తాత బెమ్మచారి, మా ముత్తాత బెమ్మచారి. మీరు లోనకి వెళ్ళండి, పిల్లలు బండి నుంచి వచ్చే ఏలైంది.